మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ఏపీ ఫస్ట్ అండ్ సెకండ్ ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది మనకి ఏప్రిల్ ట్వెల్త్ మార్నింగ్ లెవెన్కి రిలీజ్ అవుతున్నట్టు అఫీషియల్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు మన వీడియోలో అందరికంటే ముందుగా రిలీజ్ అయినటువంటి ఫస్ట్ అండ్ సెకండ్ ఇంటర్మీడియట్ రిజల్ట్ని ఎలా చూసుకోవాలి, రిజల్ట్ అనేది ఏ ఏ వెబ్సైట్లో అందుబాటులో ఉంది అనే దాని గురించి మనం ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఈ రిజల్ట్ అనౌన్స్మెంట్కి సంబంధించి మనకి అఫీషియల్గా వచ్చినటువంటి అప్డేట్ ఒకసారి చూస్తే, ఇంటర్మీడియట్ విద్యా మండలి నుంచి ఈరోజు మార్నింగ్ లెవెన్కి ఈరోజు మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే మార్చిలో జరిగినటువంటి I P E intermediate public examinations first and second year result అనేది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండు మార్నింగ్ లెవెన్ నుంచి అందుబాటులో ఉంటుంది అని చెప్పేసి, నెక్స్ట్ రిజల్ట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. H T T P S results B I E dot A P dot government dot in ఈ సైట్లో రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుందని, అట్లాగే కొత్తగా ఈసారి మనకి రిజల్ట్ అనేది వాట్సప్ మనమిత్ర వాట్సప్ ద్వారా ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి number nine double five two three double zero double zero నైన్కి హాయ్ అని పెట్టేస్తే నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మనకి రిజల్ట్ని వాట్సాప్లో కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఫెసిలిటీ అనేది కూడా ఈ సంవత్సరం కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇంకా రిజల్ట్స్ మనకి ఏ ఏ సైట్లు అందుబాటులో ఉంటాయి వాటి గురించి ఒకసారి ఇప్పుడు చూద్దాం మనం. ఇంకా రిజల్ట్ వచ్చేసరికి ఇందాక మనం చెప్పుకున్నట్టు results B I E dot A P dot government dot in ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. రేపు రిజల్ట్ మనకి ముఖ్యంగా ముందు ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఉండబోతుంది. రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ప్రెసెంట్ ఇంకా రిజల్ట్ అనౌన్స్ చేయలేదు కాబట్టి ప్రెసెంట్ పేజ్ మనకి ఇలా ఖాళీగా కనబడుతుంది. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి ఆ లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా పేజ్ ఇక్కడికి రీడైరెక్ట్ అవుతుంది. దీంట్లో రేపు లెవెన్ తర్వాత ఇక్కడ మనకి ఈ పేజ్ అనేది వర్క్ అవుతుంది. ఫస్ట్ సెకండ్ ఇయర్కి సంబంధించిన రిజల్ట్ ఈ అఫీషియల్ వెబ్సైట్లో మనకి అందుబాటులో ఉంటుంది. ఇంకా రిజల్ట్కి సంబంధించి ఇంకా అందుబాటులో ఉండేటువంటి మిగతా సైట్స్ గురించి కూడా ఒకసారి చూద్దాం మనం. Results dot B I E dot A P dot government dot in, H T T P S results B I E dot A P dot government dot in ఈ రెండు కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్స్. ఇక్కడ సర్వర్లు కనుక బిజీగా ఉంటే మనకి సర్వర్ వన్ సర్వర్ టూ అనేది కూడా కేటాయిస్తారు. సర్వర్లు కనుక బిజీగా ఉంటే ఇంకా వేరే సైట్లో కూడా మన రిజల్ట్ చూసుకోవచ్చు, ప్రైవేట్ సైట్లో కూడా. ఇంకా వేరే సైట్లకు సంబంధించి results dot government dot in ఈ సైట్లోను, Eenadu Pratibha dot net, Pratibha Eenadu dot net, ఇంకా రిజల్ట్స్ అనేవి మనకి W W W dot schools nine dot com దీంట్లో కూడా రిజల్ట్ అందుబాటులో ఉంటుంది. Next W W W dot Manabadi co dot in దీంట్లో కూడా రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ తర్వాత H T T P S results dot Eenadu dot net ఈ సైట్లో కూడా మనకి రేపు లెవెన్ తర్వాత ఫస్ట్ సెకండ్ ఇయర్ రిజల్ట్ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ తర్వాత results dot Sakshi education dot com ఈ సైట్లో కూడా మనకి A P intermediate first second year result అనేది అందుబాటులో ఉంటుంది. ఈ సైట్లన్నీ కూడా ఈ రిజల్ట్ మనకి రేపు లెవెన్కి అనౌన్స్ చేసిన తర్వాత ఈ సైట్లో మనకి ఈ రిజల్ట్ మొత్తం కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ లింక్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా లింక్ మీద క్లిక్ చేయగానే రేపు లెవెన్ తర్వాత నుంచి కూడా ఆ పేజీ డైరెక్ట్గా రిజల్ట్ పేజీకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వాట్సాప్లో మనమిత్ర నెంబర్ ద్వారా రిజల్ట్ చూడాలనుకున్న వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి ఈ ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే nine double five two three double zero double zero nine hi అని మెసేజ్ పెడితే రిజల్ట్ అనేది హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది మనకి ఏపీ గవర్నమెంట్ వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో ఇప్పుడు మనం ఇప్పటి వరకు డిస్కస్ చేసుకుంటున్నటువంటి ఈ అన్ని సైట్స్లో కూడా రేపు intermediate first second year result అనేది మనకి అందుబాటులో ఉంటుంది. ఇవన్నీ కూడా నేను మీకు డ్రింక్స్ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.